Jindabad! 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 ఈ రోజు మనం చూస్తున్నాము మన బార్డర్ లో ఎలాంటి పరిస్థితి ఉందో ఈ రోజు మనం చూస్తున్నాము మన బార్డర్ లో ఎలాంటి పరిస్థితి ఉందో అహర్నిశలో మన భారత సైన్యం మన సురక్షత సురక్ష కోసం ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు అక్కడ బార్డర్ లో గార్డ్ చేస్తానే ఉన్నారు ట్వంటీ ఫోర్ అవర్స్ పాకిస్తాన్ నుంచి వచ్చే ఛాలెంజెస్ని వాళ్ళు ఎదుర్కొంటానే మనకు సేఫ్టీ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు అట్లే బార్డర్ ప్రాంతంలో ఎవరైతే మామూలు ప్రజలు ఉన్నారో వాళ్ళు కూడా పాకిస్తాన్ వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నారు సో ఈరోజు పాకిస్తాన్ వల్ల పడే ఇబ్బందుల నుంచి వాళ్ళని త్వరగా గట్టెక్కించమని అలాగే పాకిస్తాన్కి ధీటైన సమాధానం చెప్పమని భారత్ సైన్యానికి ఆ బలం ఇవ్వాలని చెప్పేసి ఏడుకొండల వాడిని మేము ప్రార్థించడం జరిగింది బజరంగ దాల్ జిల్లా తిరుపతి జిల్లా తరఫున ఏడుకొండల వారు మన భారత సైన్యానికి కానీ సరిహద్దు ప్రాంతంలో నివసించే మన భారత ప్రజలకు కానీ ఆ బలాన్ని స్థైర్యాన్ని ప్రసాదించాలని ఈ ఆటంకం నుంచి ఈ గండం నుంచి ఈజీగా గట్టెక్కించాలని చెప్పేసి మేము కోరుకున్నాం మనసారా అందరము జై శ్రీరామ్ భారత్ మాతకి జై జై శ్రీరామ్ జై నమో నరేంద్ర మోడీ గారికి ఒకసారి మేము భారతీయులు అందరమే కాదు ప్రపంచంలో ఉగ్రవాదాన్ని అంచాలనుకున్న ప్రతి ఒక్కరూ రోజు నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడ్డారు ఇది ఒక పాకిస్తాన్ భారత్ మీద జరుగుతున్నటువంటి యుద్ధం కాదు ఉగ్రవాదానికి ధర్మానికి జరుగుతున్నటువంటి యుద్ధం ఇంతవరకు ధర్మం భూమి పుట్టినప్పటి నుంచి కావచ్చు ధర్మం ఓడిన చరిత్ర లేదు ఓ గెలుపుకి ఆలస్యం అవ్వచ్చామో కానీ విజయం అయితే ధర్మానిదే ధర్మం తథ్యం ఈ పక్క మన భారత్ యుద్ధం చేస్తుంటే ఆ పక్క బెలుచిస్తాన్ ఎట్లయితే మనకు భారత్కి బంగ్లాదేశ్ దరిద్రంగా తయారైందో అట్లా పాకిస్తాన్కి దరిద్రం కాదు పాకిస్తాన్ విరచడానికి వాళ్ళు సిద్ధంగా మోడీ గారిని మిసైల్స్ అడుగుతున్నారు కానీ ధర్మం ఏమాత్రం విడువని మన మోడీ గారు ధర్మ యుద్ధమే చేస్తున్నారు వా పాకిస్తాన్ వాడు అన్నాడు అయ్యా పాకిస్తాన్ నరేంద్ర మోడీని చంపేస్తామని అన్నాడు కానీ ఈ రోజు పాకిస్తాన్ ప్రధాని దాంకో అని తిరిగే బంకర్లను దాంకునే స్థాయిలో ఉన్నారు ఒక తీవ్రవాది అన్నాడు మేము నరేంద్ర మోడీకి చెప్పమని రోజు అదే నరేంద్ర మోడీని యావత్ పాకిస్తాన్ కాళ్ళ మీద కూడా ప్రదాయపడుతోంది మమ్మల్ని రక్షించండి అని ఇదిలా ధర్మం విలువ ఇది భారతదేశం యొక్క గొప్పతనం ఇది మన నరేంద్ర మోడీ యొక్క చాతుర్యత చాణుక్యత కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది సెక్యులర్లు కావచ్చు సూడా సెక్యులర్లు వీళ్ళందరూ కూడా భారతదేశానికి అగనేస్ట్ గా చాలా మంది నోరు ఇప్పుతున్నారు యుద్ధం ఆపాలని అదే భారతీయులను చంపినప్పుడు మాత్రం ఒక్కరు కూడా నోరుప్పలేదు వీళ్ళంతా పాకిస్తాన్ యొక్క బానిసల లేకపోతే బాణి పాకిస్తాన్ పెంచి పోషించే సుడకాల వీళ్ళు దేశంకి అండగా నిలబడాల్సిన సమయంలో యుద్ధాన్ని ప్రేరేపించి ప్రభుత్వానికి అండగా ఉండాల్సిన సమయంలో యుద్ధం ఆపాలి ఇది క్షేమం కాదని చెప్తున్నటువంటి వారిని ఫస్ట్ వాళ్ళని లేపేండి అయ్యా ఇక్కడ దేశంలో అలాంటి విధువులను లేపేస్తేనే మన దేశంతో పాటు ప్రపంచం సుభిక్షంగా ఉంటుంది మేం మాత్రం ఉపేక్షించకండి మాకు ఏమైనా పర్లేదు మేము ఎంతవరకైనా అయినా మీతో అండగా ఉంటాం మా ప్రాణాలు పోయినా పర్లేదు కానీ ఉగ్రవాదం మాత్రం అంత ముందుంచండి మోడీ గారు జై హో మోడీజీ భారత్ మాదాకే